ఇటువంటి ఒక కలెక్షన్స్లో బ్యూటిఫుల్ అయిన టాప్, బాటమ్, దుపట్టా ఇలా మీకు రెడీమేడ్ కలెక్షన్స్, బొటిక్ వెరైటీస్ అన్ని మార్కెట్లో వెయ్యి రూపాయలు పెడితేనే మనకు దొరికిపోతుంది. కానీ ఇటువంటి కలెక్షన్స్ బయట బొటిక్ వెరైటీస్ అంటే ఎనిమిది వేలు, ఏడు వేలు అలాగాని అమ్మబడుతున్నాయి. సో ఇట్లా కలెక్షన్స్లో మీకు కలర్ చార్ట్తో మార్కెట్లో దొరికే కలెక్షన్స్కి మీకు ప్రైస్లో ఐదు వందల రూపాయల నుంచి కేటీసీ ఇస్తున్నారు. అవునండి, కేటీసీలో డిజైనర్ బొటిక్ రెడీమేడ్లో మీకు top, bottom, dupatta high range అయిన ఎక్స్క్లూజివ్ కుర్తీస్ కావాలనే వాళ్ళు ఈ వీడియో మీరు చూడండి. సో నేను మీ ఫ్రెండ్ రాణి సుబ్రహ్మణ్యన్ అండి, కేటీసీ నుంచి. మళ్ళీ మీకోసం కొత్త కొత్త కలెక్షన్స్ తెచ్చాను. ఓన్లీ మీకు డిజైనర్ బొటిక్ వెరైటీస్ రెడీమేడ్లో మనకి క్విక్గా మనకి ఒక పార్టీ వెళ్ళాలి, స్మాల్ ఈవెంట్స్కి వెళ్ళాలి, ఫ్యామిలీ గెట్ టుగెదర్స్కి డిజైనర్ రిచ్ లుక్ ఇచ్చే గ్రాండ్ అయిన ఎలిగెంట్ కలెక్షన్స్ అంటే ఐదు వందల రూపాయల నుంచి మూడు వందల రూపాయల్లో కేటీసీ ఫ్యాక్టరీ ఇస్తున్నారు. సో మీకు ఇటువంటి కలెక్షన్స్ కావాలా? మీ కస్టమర్స్కి ఈ కలెక్షన్స్ని వెంటనే అమ్మాలనుకుంటున్నారంటే వెంటనే వీడియో ఎండ్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. అప్లోడెడ్ వీడియోస్ చూసి మీరు ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ పెట్టుకోవచ్చు. సిఓడి ఆప్షన్స్ ఉన్నాయి. బయట దేశంలో కానీ ఉన్నారంటే ఇటువంటి ఒక డిజైనర్ బొటిక్ వెరైటీస్ మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకొని ఒక వ్యాపారం కానీ చెయ్యొచ్చండి. కేటీసీతో బట్టల వ్యాపారం చెయ్యాలి అనుకునే వాళ్ళు డైరెక్ట్గా డీల్ చేసుకోండి. నంబర్ స్క్రీన్లో ఉన్నాయండి. Telugu, తమిళ్, కన్నడ, ఇంగ్లీష్, హిందీ ఇలా మాట్లాడి ప్రతి ఒక్క సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ మీకు దొరుకుతారు. మనకి లాంగ్వేజ్ తెలీదు, మీకు డౌటే వద్దండి, ఒకసారి విజిట్ అవ్వండి కేటీసీ ఫ్యాక్టరీ అంటాను. మీరు వచ్చి చూసారంటే మీకు ఇలాంటి బోల్డన్ని వెరైటీస్ మీరు క్వాలిటీ కలెక్షన్స్ ఎలా ఉందని ఫీల్ చేసి మీరు కొనుక్కోవచ్చు. అండ్ మీ డౌట్స్ క్లియర్ అయిపోయినాక రెగ్యులర్గా మీరు ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో శాంపిల్స్ చూసేద్దామా? శాంపిల్స్ నచ్చాయంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, వెంటనే కాల్ చేసేయండి. సో ఫస్ట్ ప్యాటర్న్ బొటిక్ వెరైటీస్లో మీకు ఇటువంటి ఒక బోల్డ్ అయిన ఫ్లోరల్ ప్రింటెడ్లో మంచిగా చేతిలో డిజైన్ చేసేసారన్నమాట. ఈ డిజైనర్ వర్క్లో మీకు బోల్డ్ ఫ్లోరల్ వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ అయిన కలర్లో నేవీ బ్లూ బాటమ్ వచ్చేస్తుందండి. క్లాత్ వచ్చి మీకు కాటన్లో వచ్చేసింది. అండ్ నేవీ బ్లూలో షిఫాన్లో మీకు దుపట్టాలో ఇలా వైరింగ్ వర్క్ ఇచ్చేసారు. లైట్ వెయిట్ అయిన షిఫాన్ దుపట్టా వచ్చేస్తుంది. దీంట్లో కానీ మీకు కలర్ చార్ట్స్ ఉన్నాయన్నమాట. ఇటువంటి ఒక డిజైనర్ బొటిక్ వెరైటీస్ మీకు కావాలనే వాళ్ళు మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే ట్రై చేయండి. అండ్ మీకు ఈ సైజెస్ కానీ అవైలబుల్ ఉన్నాయి. కేసీఆర్ ట్యాగ్తో మీకు ప్రతి ఒక్క సైజెస్లో స్మాల్ సైజ్ నుంచి మీకు ట్రిపుల్ ఎక్స్ఎల్ దాకా సైజెస్ మీకు దొరికిపోతాయి. సో నెక్స్ట్ నాకు జైపూరి ప్యాటర్న్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో వైట్ కలర్ బేస్లోనే మీకు కావాలి అనే వాళ్ళకి లైట్ బ్రౌనీ షేడ్లో ఆర్గన్జా దుపట్టా వచ్చేస్తుందండి. ఇలా మీకు చాలా స్టైలిష్ అయిన మీకు చిన్న చిన్న ప్రింట్లో మీకు డిజైనర్లో చేశారన్నమాట. మీకు ఈ దారం వర్క్లో చేసినట్టుగా బాగా జైపూరి ప్యాటర్న్లో ఇలా ఆర్గన్జా దుపట్టా వస్తుంది. డిజైనర్ మీకు చాలా స్టైలిష్ కట్లో మీకు డిజైనర్ బాటమ్ ఇచ్చేసారనమాట. అండ్ దీనికి బాటమ్ వచ్చేసి టాప్లో మీకు ఇలా స్టైలిష్ అయిన ముత్యాలు పెట్టి వైట్ కలర్ బేస్లో ఇలా మీకు డిజైనింగ్ ఇచ్చేసారు, వీనెక్ వచ్చేసింది. సో ఇప్పుడు ఇలాంటి కలెక్షన్స్కి చాలా స్టైలిష్ లుక్ అన్నమాట. మీరు బొటిక్లో ఇలా మ్యానిక్విన్లో కానీ పెట్టొచ్చండి. నెక్స్ట్ ప్యాటర్న్ చెప్పాలంటే ఆలియా కట్ ప్యాటర్న్ చాలా డిమాండ్ అన్నమాట. మీరు చార్మినార్ మార్కెట్లో ఒక బట్టల వ్యాపారం పెట్టాలి, ఒక బొటిక్ పెట్టాలి అనే వాళ్ళకి, మీరు ఒక వ్యాపారం చేయాలనే వాళ్ళు బాగా క్రౌడీ ఏరియాలో మార్కెట్లో మీరు ఒక షాప్ తీసుకొని ఇలా శారీస్ అయినా కుర్తీస్ అయినా ఎలాంటి సెగ్మెంట్స్ కావాలో తీసుకొని పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ ఆలియా కట్లో మీకు ఇలా డిజిటల్లో ఫ్లోరల్ ప్రింటెడ్లో మీకు వంకాయ కలర్లో వచ్చేసింది. డార్క్ వైన్ కలర్ చెప్పొచ్చు, లేకపోతే వంకాయ కలర్ చెప్పొచ్చు అనమాట. ఇలా హ్యాండ్ వర్క్ ప్యాటర్న్లో ఇచ్చేసారండి. అండ్ మీకు దీంట్లో డార్క్ పర్పుల్ కలర్లో ఇలా బాటమ్ వచ్చేస్తుందండి. ఇది బాటమ్ అన్నమాట మ్యాచింగ్ కలెక్షన్స్లో. అండ్ లైట్ వెయిట్ అన్న టూ టోన్ షేడ్లో మీకు ఇలా వస్తుంది దుపట్టా. సో దీంట్లో కానీ మీకు కలర్ ఆప్షన్స్ ఇస్తున్నారు. మనకి క్వాలిటీ ఎలా ఉంటుంది, మనకి ఫ్యాబ్రిక్స్ దొరుకుతాయా, మీకు డౌట్స్ ఉండొచ్చండి. ఇప్పుడు చూపించినవన్నీ సాటిన్ మీకు చూపించాను, కాటన్ చూపించాను, మల్మల్ కాటన్ చూపించాను. సో మీకు ఇలా బోల్డన్ని వెరైటీస్ మీకు ఇస్తున్నారు కేటీసీ. కలర్ఫుల్ దుపట్టాలో మీకు డిజిటల్ ప్రింటెడ్లో మల్మల్ కాటన్లో ఇటువంటి ఒక కలెక్షన్స్ కానీ మీకు దొరికిపోతున్నాయి. సో ఇలా సెటిల్ అయిన కలర్కి డార్క్ హైలైటెడ్ ఇచ్చిన పేస్టల్ కలర్లో మీకు ఇలా బాటమ్ వస్తుంది. సో చాలా లైట్ బ్లూ మీకు ఇలా వస్తుందన్నమాట. అండ్ దీనికి సాటిన్లో సిల్వర్ జెరీ కోటా పట్టీలో మినీ ప్రింట్లో వచ్చేసారనమాట. సిల్వర్ జెరీ వచ్చేసింది, కోటా పట్టి వచ్చేసింది. దుపట్టాకు కావాల్సిన హైలైటెడ్ బాటంలో హైలైట్ చేసేసారు. సో ఇది వచ్చేసి మీకు సాటిన్లో వస్తుంది అనమాట, సిల్వర్ జెరీ బార్డర్. సో మీకు ఇలా లైట్ కమ్ డార్క్ కలర్ కాంబినేషన్లో కానీ మీకు కేటీసీ ఇస్తున్నారు. ఒక్కొక్క వెరైటీ తీసుకుంటే మీకు ఇలాంటి వెరైటీస్ కేటీసీలోనే దొరుకుతుందండి, వేరెక్కడ దొరకదు. క్వాలిటీ ఎలా ఉంటుంది, కలర్స్ ఎలా ఉంటుందని, మీకు బట్ట ఎలా ఉంటుందని మీరు డౌట్ వద్దండి. కలర్ పోతుందా అని మీరు చూసుకోవద్దు. సో మీకు వెంటనే ఇటువంటి కలెక్షన్స్ కావాలనే వాళ్ళు ఒకసారి విజిట్ అయిపోండి. మిలీనియం టెక్స్టైల్ బిల్డింగ్ వచ్చారంటే ఫస్ట్ ఫ్లోర్ మీకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా షాప్ ఉంటుందన్నమాట. మీకు గైడ్ చేయడానికి కానీ సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు. రైల్వే స్టేషన్ నుంచి కానీ రావచ్చు అండి, ఎయిర్పోర్ట్ నుంచి కానీ రావచ్చు. పికప్ డ్రాప్ కావాలంటే మీకు మీకు కంఫర్టబుల్గా లేదనే వాళ్ళు కానీ మా మాట్లాడొచ్చు. సో ఇటువంటి ఒక యూనిక్ వెరైటీస్లో మీకు ప్రతి ఒక్క సెగ్మెంట్, అది శారీ అయినా, కుర్తీ అయినా, పార్టీ వేర్ అయినా, లెహంగా అయినా మీకు కేటీసీ ఇస్తున్నారు. సో హై రేంజ్ అంటేనే నేను ఐదు వందల నుంచి చూపిస్తున్నాను. ఈ కలెక్షన్స్ బయట మీరు కొనుక్తారు, సో ఎంత ఉంటుందని మీకు బాగానే తెలుసండి. సో ఇలా మీకు క్రష్ ఫ్యాబ్రిక్లో టూ టోన్లో గోల్డెన్ జెరీలో ఇచ్చేసారు. సౌత్ ప్యాటర్న్ ఎప్పుడు రన్ అయ్యే కలెక్షన్ డిమాండ్ అనమాట. సో ఇలా మీకు రామా కలర్లో ఇలా వచ్చేస్తుంది. సిల్వర్ జెరీలో మీకు సో ఇలా మైల్డ్ అయిన లైన్లో ఇలా మీకు స్ట్రైప్స్లో డిజైన్ చేసేసారనమాట. ఇలా వస్తుంది మీకు. బాటంలో మీకు ఫ్లోరల్ ప్రింట్లో డార్క్ కలర్ ఇచ్చేసారు. అండ్ ఇది వచ్చి టాప్ అన్నమాట.
సో టాప్లో కానీ మీకు ప్యూర్ కాటన్లో క్లాసీ లుక్ ఇచ్చిన కలెక్షన్. సో డబుల్ ఎక్స్ఎల్ అన్నమాట ఇది. మీకు డబుల్ ఎక్స్ఎల్ అంటే డబుల్ ఎక్స్ఎల్, ఎల్ అంటే ఎల్, ఇలా ప్రతి ఒక్క కలెక్షన్స్ మీరు సైజెస్ తీసుకోవచ్చు. మనకి సైజెస్ దొరుకుతాయా, ఏ సైజెస్ డిమాండ్ ఎక్కువ ఉందో మార్కెట్లో అమ్మబడుతున్నాయో అలాంటి సైజెస్లో మీకు రేషియోస్ వైజ్ మీకు ఇలా కొత్త కొత్త కలెక్షన్స్ మీకు ఇస్తున్నారు, unique collections. Next pattern again organza base dupatta అండి, లావెండర్ కలర్లో వచ్చేస్తుంది. ఇది ఒక ప్యాటర్న్ అనమాట. దీంట్లో చిన్న మినీ కవింగ్లో ఇచ్చేసారు, మీకు క్లాసీ వర్క్ ఇచ్చారన్నమాట దీంట్లో. అండ్ దీంట్లో మీకు సెమీ you neck cut వచ్చేసింది అనమాట. ఇక్కడ చూడండి. So this is the design. So సాటిన్లో వస్తుందన్నమాట మీకు ఇది ఇది అండ్ దీంట్లో మీకు ఇలా మీకు స్టైలిష్ అయిన కట్ ఇచ్చేసారు. So designer okay organza dupatta and టాప్లో మీకు ఇలా చూడొచ్చు, ఇది వచ్చేసి టాప్ అన్నమాట. సో జైపూరి ప్యాటర్న్స్లో మీకు అప్డేట్ చేసుకోవాలి అనే వాళ్ళు ఇలా లేటెస్ట్ అయిన కొత్త కొత్త కలెక్షన్స్ మీరు పెట్టండి అంటాను. సో నెక్స్ట్ ప్యాటర్న్ చూపిస్తానండి. నెక్స్ట్ ప్యాటర్న్ పీచ్ కలర్లో ఆర్గన్జా దుపట్టా విత్ బేబీ పింక్లో మీకు ఈ దుపట్టా వచ్చేసింది. ఇది ఒక ప్యాటర్న్ అన్నమాట. ఇలా ప్రతి ఒక్క కలెక్షన్స్ మీరు చూసుకోవచ్చు. సో ఇదొక ప్యాటర్న్. సో దీంట్లో కానీ మీకు ఇలా ఆర్గన్జాలో సెటిల్ అయిన కలర్ ఇది వచ్చేసి మీకు చూడండి ఎంత స్టైలిష్ అయిన డిజైనర్ బాటమ్ కట్ ఇచ్చేసారు ఇక్కడ చూడండి. సో బాటంలో ఇలా స్టైలిష్ డిజైనర్ ఇచ్చేసారనమాట. అండ్ ఇలా వీనెక్లో బాగా మల్మల్ కాటన్లో వచ్చేసిందండి. ఇలాంటి ఒక కలర్స్ చాలా క్లాసీ సోబర్గా ఉంటుంది, డిజైన్ కానీ చాలా బాగుంటుంది. ఏ స్కిన్ టోన్ అయినా, డస్కీ అయినా, మీకు ఫేర్ అయినా, మీకు స్కిన్ టోన్కి సంబంధం కావాల్సిన అన్ని వెరైటీస్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్లో మీరు బోల్డన్ని శారీస్ అయినా కుర్తీస్ అయినా రెడీమేడ్ మీరు తీసుకోవచ్చు. మీకు కేటీసీ ఎలాంటి కలెక్షన్స్ ఇస్తున్నారో ఇలా మీకు ప్రతి ఒక్క దాంట్లో క్యాట్లాగ్ సైజ్ డిజైనర్ మీకు కోడ్ వచ్చేస్తుంది. సో మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే కాల్ చేసేయండి, వెంటనే బల్క్ ఆర్డర్ పెట్టుకోండి. సిఓడి ఆప్షన్స్ ఉన్నాయి, అన్లిమిటెడ్గా పర్చేజ్ చేసుకోవచ్చు. బయట దేశంలో ఉన్నారంటే కానీ చేసుకోవచ్చు. సీ సర్వీసెస్, కార్గో సర్వీసెస్ ఉన్నాయండి. ఇలాంటి ఒక బొటిక్ యూనిక్ వెరైటీస్ పెట్టి ప్రాఫిట్ చేయాల చూడాలి అనే వాళ్ళు యాభై వేలు పెట్టి మీరు ఒక షాప్, ఒక బొటిక్ డిజైనర్ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు? ఇన్వెస్ట్ చేయాలి, రిటైర్డ్ అయిపోయాను, సింపుల్గా ఇంట్లో కూర్చున్నాను, బోర్ అయిపోతుందంటే బిజినెస్ స్టార్ట్ చేసుకోండి కేటీసీతో. ఈ వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్తో అందరితో షేర్ చేసుకోండి. రెగ్యులర్గా వీడియోస్ చూడండి, అప్డేట్ చేస్తూ ఉండండి. బిజినెస్లో మీ కస్టమర్స్ని హ్యాపీ చేయండి. రిక్వైర్మెంట్స్ ఎలా ఉందో అటువంటి కలెక్షన్స్ని పెట్టండి, ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్స్ని పెట్టండి. యావరేజ్ వాల్యూ ఆర్డర్స్ మీకు ఎలా దొరుకుతుందో అటువంటి ఒక కలెక్షన్స్ని పెట్టి అప్డేట్ చేస్తూ ఉండండి. అప్పుడే బిజినెస్లో ఫ్లో ఉంటుందన్నమాట. సో ఇటువంటి ఒక కలెక్షన్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. రెగ్యులర్ అప్డేట్స్ కలెక్షన్స్కి వీడియోస్ వేస్తూ ఉంటాను. కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుద్దామండి. అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి.